ACI న్యూస్ కి స్వాగతం.
R&B ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ R&B కార్యాలయం ఎదుట మంగళవారం ధర్నా నిర్వహించారు. R&B ఉద్యోగుల సమస్యలను అధికారులు పరిష్కరించాలని కోరి కోరినా పట్టించుకోవడం లేదని అధికారుల నిరంకుశ వైఖరిని నిరసనగా ధర్నా నిర్వహించారు. సందర్భంగా అమరావతి జాక్ అసోసియేషన్ చైర్మన్ శరత్ బాబు మాట్లాడుతూ R&B ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వలేదని, ఇంక్రిమెంట్లు ఇవ్వలేదని, మహిళా ఉద్యోగి ప్రమోషన్ ఇవ్వకుండా వేధిస్తున్నారని, ఉద్యోగుల సమస్యలతో పాటు ఎస్ఈ ఉద్యోగులను బెదిరిస్తున్నాడని, ఎస్ఈ మొండి వైఖరికి నిరసన నాలుగు రోజుల నుండి అమరావతి జేఏసీ మరియు ఆర్ఎన్ R&B అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఉద్యోగుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేసి కాంట్రాక్టర్ల కోసము పనిచేస్తూ ఉద్యోగులను పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ఎస్ఈ మొండి వైఖరి విడనాడి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలతో నిరవధిక ధర్నా చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘాల నాయకులు మునిరత్నం, షబ్బీర్ అహ్మద్, రాధాకృష్ణారెడ్డి, ఉద్యోగులు పాల్గొన్నారు.
నిరంకుశ వైఖరి. ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలి. ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలి. ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలి. ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
వర్కింగ్ ప్రెసిడెంట్.
అందరూ నమస్కారం చెప్పి స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు శరత్ బాబు, R&B జిల్లా president, state working president, A P J A C Amaravati జిల్లా అసోసియేట్ చైర్మన్. ఏప్రిల్ నెలలో నెల్లూరు R&B ఎస్ఈ గారికి ఉద్యోగుల సమస్యల మీద పరిష్కారం చేయాలని ధర్నా చేస్తామని నోటీస్ ఇచ్చాము. తర్వాత మళ్ళా రెండు నెలల తర్వాత కూడా మళ్ళా నోటీస్ ఇచ్చాము. ఎన్నిసార్లు ఈఎన్సీ కూడా చెప్పి ఎవరు చెప్పినా కానీ ఈ సమస్యలు పరిష్కరించలేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగస్తులకి ఇవ్వాల్సిన ప్రమోషన్స్ ఇలా చాలా మంది ప్రమోషన్స్ తీసుకోకుండా కూడా చచ్చిపోయారు. అంటే అప్పటికి అరవై అరవై ఒక్క సంవత్సరాలు దాటిపోయిన ముసలి వాళ్ళు అయిపోయినా రిటైర్ అయిపోతుంది. కానీ ఈ ఈ యొక్క డిపార్ట్మెంట్ లో ప్రమోషన్స్ అనేటివి కూడా ఎవరు ఇవ్వట్లేదు. ఒకటి. రెండోది ఉంది, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేది ప్రభుత్వం ఉద్యోగులకు అందరూ కల్పించింది. దాంట్లో ఏమంటే ఆ ఉద్యోగస్తులు ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రమోషన్స్ ఇవ్వని పరిస్థితుల్లో వాళ్ళకి ఆ ఇంక్రిమెంట్ ఇస్తారు. దాన్ని కూడా ఇవ్వట్లే. ప్రమోషన్స్ ఇయ్యరు, ఇంక్రిమెంట్ లేరు. మరి ఉద్యోగుల పరిస్థితి ఏంది? ఈ రెండు అంశాలు. అదే విధంగా ఆర్ఎన్బిలో ఒక మహిళ ఆ మహిళ బీపీఓ అమ్మాయి, ఆ అమ్మాయి విషయంలోకి వచ్చేలోపలికి డిప్లొమా చేసింది. ఆ అమ్మాయిని నాలుగు సంవత్సరాల నుంచి ప్రమోషన్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. ప్రమోషన్ అడిగిన దానికి ఆ అమ్మాయిని తీసుకెళ్లి తిరుపతికి సర్ప్లస్ స్టాఫ్ తిరుపతికి వేశారు.
వాళ్ళకి కాపురం ఉండేసి ఒంగోలులో ఉండేది. ఆ అమ్మాయి రోజు ట్రావెలింగ్ చేయలేక కుటుంబం అంతా గందరగోళం చేశారు. అసోసియేషన్ జేఏసీ జోక్యం చేసుకుని ఆ అమ్మాయిని వర్కింగ్ ఎలిమెంట్ నుంచి నెల్లూరు తీసుకు తీసుకొచ్చాం. ఆమెకి అన్ని అర్హతలు ఉన్నాయి. ఈఎన్సి అరుణ అనే అమ్మాయి బీపీఓ, ఆ అమ్మాయి ఈఎన్సి కూడా ఇచ్చే డైరెక్షన్ ఏమని, వెంటనే వెంటనే ఆ అమ్మాయికి ప్రమోషన్ ఏమని. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఒక మహిళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఇన్నున్నా కూడా వీళ్ళకి దయా జాలి కనికరం అనే అంశం లేనే లేదు వీళ్ళకి. ఇది చాలా దారుణమైన విషయం. ఈ రోజు నాలుగో రోజు మేము నెల్లూరు జిల్లాలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ డిపార్ట్మెంట్ నమ్ముకొని ఆ డిపార్ట్మెంట్ ఇది ఇచ్చి దాన్ని తిరిగి మేము బతుకుతుంటే మాకు రావాల్సిన రాయితీలన్నీ ఏమి ఇవ్వకుండా ఈ విధంగా ఏపిస్తున్నారు. ఇంకొక రకంగా ఏంటంటే ఈ ఆర్అండ్బి ఎస్సీ గారు అంతకుముందున్న ఒకటో తారీఖు అంతకుముందు వీళ్ళందరూ కలిసి ఉద్యోగస్తులందరూ మీకు మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఒక రకంగా. ఈ బెదిరింపులు ఏందో అర్థం కావట్లే. మనమేమి డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ఏం చేయలే. మేము అడిగింది ఏంది, మాకేంటి రిటైర్డ్ అయిపోతున్నాం, మా పరిస్థితులు బాగలేదు, మేము మా పరిస్థితి ఏమవుతుంది రేపు ఏమవుతుంది, కనీసం ఇంక్రిమెంట్ కూడా ఇవ్వకుండా ఉందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంది వీళ్ళ పరిస్థితి అర్థం కాలే. వీళ్ళు కేవలం ఏంటంటే ఉద్యోగుల సంక్షేమం అనేది పూర్తిగా మర్చిపోయారు వీళ్ళు. నాకు తెలిసి వీళ్ళు ఏంటంటే ఓన్లీ కాంట్రాక్టర్స్, జిల్లాలో ఉండేటువంటి మెయిన్ మెయిన్ కాంట్రాక్టర్స్ వాళ్ళతో మిలాఖత్ తీపేసి ఈ టెండర్లు, అగ్రిమెంట్లు, రివైజ్డ్ ఎస్టిమేట్లు ఆ రకంగా ఆ యొక్క గాల్లో వెళ్ళిపోయారు. కానీ జిల్లా సంక్షేమం అనేది పూర్తిగా మర్చి జిల్లా ఉద్యోగుల సంక్షేమం మర్చిపోయినారు. ఆ విధంగా ఈ రోజు ఈ యొక్క ఆఫీసర్లు వాళ్ళ పరిపాలన విధానం ఈ విధంగా ఉంది. జిల్లాలోని ఉద్యోగుల ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యోగ సంఘాలుగా మేము జేపీ జేఏసీ అమరావతి కావచ్చు, అదేవిధంగా ఆర్అండ్బి కావచ్చు, ఈ ఇక్కడ ఆర్ఎన్బిలో జేఏసీ కూడా ఆల్రెడీ ఏర్పడదు. అందరూ కూడా ఈ విషయం మీద తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఉద్యోగస్తులు వెంటనే వెంటనే ఈ సమస్యలు వర్క్ వర్క్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, బీపీఓ కావచ్చు, ఆటోమేటిక్ అడ్వాన్స్ ఈ స్కీమ్ ఉండే ఈ మూడు అంశాలు ఇమ్మీడియట్ పరిష్కరించాలని కోరుకుంటున్నాం. రెండు రోజులు చూసి కాకపోతే డిపార్ట్మెంట్ మాది మేము అనుకుని ఇప్పుడు దాకా ఇక్కడ కూర్చోన్నాం. అందరూ ఉద్యోగస్తులు, ఎవరు కూడా బయట వాళ్ళేరు, సమస్యలు ఉండేవాళ్ళే. ఇంకా వెంటనే శిబిరం కూడా బయటేసి జిల్లాలో ఉన్నట్టు ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అన్ని కూడా తీసుకొచ్చి శిబిరం బయట పెట్టాలనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ పది మంది పదిహేను మంది ఉండారు, వీళ్ళ వెనకాల ఎవరు లేరు అనుకుంటున్నా, చాలా తప్పు చేస్తున్నారు, బెదిరింపు కార్యక్రమాలు చేస్తున్నారు. వెంటనే వాళ్ళు ఆ బెదిరింపు ఖచ్చితంగా ఆపాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నా పేరు Muniratnam, R and B employees secretary, Nellore district. మేము దాదాపు ఏప్రిల్ నుంచి గౌరవ ఎస్సీ గారిని అడుగుతా ఉన్నాం, అయ్యా మాకు ఈ twelve years, eighteen years, twenty four years automatic advance scheme ఇవ్వండి, మన ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళకి గ్రేడ్స్ ప్రమోషన్ ఇవ్వండి అని అడుగుతా ఉంటే దాన్ని ఇస్తాం ఇస్తాం రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాం మాపు ఇస్తాం అని చెప్పారు. ఇదే విధంగా కూడా ప్రజెంట్ ఉన్న ఎస్సీ మొన్న రిటైర్డ్ అయిపోయిన ఇద్దరు ఏం చెప్పారు, మీకు ఎందుకు ఇస్తామని చెప్పి ముప్పై ఒకటో తారీఖు మాకు రిటైర్మెంట్ అయిపోనండి మేము చేస్తాం పాత డేట్ వేసి అన్నారు.
మాకేమి ఇప్పుడు వరకు కూడా ఇవ్వటం వల్ల ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే ఎస్సీ గారి ఇంటికి, గౌరవనీయులు మాజీ ఎస్సీ, రిటైర్డ్ ఎస్సీ ఇంటికి అగ్రిమెంట్లు పోతున్నాయి. పాత డేట్లో సంతకాలు చేస్తున్నాడు, కాంట్రాక్టుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు తీసుకుంటున్నాడు.
మీ సబ్జెక్ట్ మాట్లాడు.
ఆ, తర్వాత మా మెంబర్లోని మా జేసీ జేఏసీ మెంబరు బీపీఎం ఆ అమ్మాయికి ప్రమోషన్ అంటే అడిగితే ఆల్రెడీ ఇంజనీరింగ్ చీఫ్, గౌరవ ఇంజనీరింగ్ చీఫ్ నయములు ఆర్డర్ ఇచ్చిపోయాడు ఈ అమ్మాయికి ఇచ్చిమ్మని.
టాపిక్ డైవర్ట్ అవుతుంది.
దాన్ని కూడా ఎత్తి చూపించాం. అయినా ఇస్తాం ఇస్తామని ఈ విధంగా చేశారు. మమ్మల్ని మోసం చేసి దగా చేశారు. ఇప్పుడైనా ప్రజెంట్ ఇన్ఛార్జ్ ఎస్సీ గారైనా మా సమస్యలు తీర్చమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.